VTV Telangana news కి స్వాగతం.
మన్సూరాబాద్ నుండి వనస్థలిపురం వెళ్లే దారిలో ప్రొప్రైటర్ విశ్వనాథ్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన మిస్టర్ కిచెన్స్లో మంచి రుచిగల veg and non veg items లభిస్తున్నాయి. మా వద్ద నాన్ వెజ్ ఫుడ్ ఐటమ్స్ సరికొత్త రుచితో అందుబాటు ధరల్లో లభిస్తున్నట్లు తెలిపారు. ఇండియన్, చైనీస్, తందూరి, షవర్మా ఎంతో రుచికరంగా శుచి శుభ్రతతో లభిస్తాయని అన్నారు. డైనింగ్ కూడా ఇక్కడే ఉందని, పార్సిల్ సదుపాయం కావాలనుకుంటే తీసుకోవచ్చని తెలిపారు. హాఫ్ కిలోమీటర్ పరిధిలోపు ఉంటే ఫుడ్ ఉచితంగా డెలివరీ చేస్తామని అన్నారు. అలాగే జొమాటోలో కూడా మా ఫుడ్ ఆర్డర్ చేసుకోవచ్చని తెలిపారు. 8 సంవత్సరాల నుండి ఇక్కడ ప్రజలకు మంచి రుచికరమైన వంటకాలను అందిస్తున్నామని తెలిపారు. కావున అందరూ ఇక్కడికి విచ్చేసి తమ రుచులను ఆస్వాదించాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 7396784166 నెంబరుకు సంప్రదించాల్సిందిగా సూచించారు.